అందరికీ నమస్కారం. నేను మీ సాయిరామ్. ఈరోజు హాట్ టాపిక్ ఏంటంటే, పెట్రోల్ బంక్లో పెట్రోల్ బాటిల్లో వేయడం లేదు. ఎందుకో మీకు అందరికీ తెలుసు. కొన్ని అన్యోన్య కారణం వల్ల పెట్రోల్ బంక్లో పెట్రోల్ అనేది బాటిల్లో వేయడం లేదు. దాని గురించి టాపిక్. సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కారణం వల్ల వేయటం లేదు. కానీ చాలా మటుకు చాలా ప్రజలు చాలామంది తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో పెట్రోల్ మైలేజ్ ఎంత వస్తుందో తెలియదు. సర్లే కొద్ది దూరంలో ఉంది కదా సరిపోతుంది అనుకుంటాము, కానీ మధ్యలో అయిపోతుంది. ఒక కిలోమీటర్ దూరంలో అయిపోతుంది పెట్రోల్ బైక్. అప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు ఏం చేస్తాం, పెట్రోల్ బంక్ దూరం ఒక కిలోమీటర్ అంటే ఎవరిదో లిఫ్ట్ అడిగో లేదా ఆటోకి ఎక్కువ బాటిల్ తీసుకొని పెట్రోల్ వేసుకొని బైక్లో పోసుకొని వస్తుంటిమి. కానీ ఇప్పుడు అలా లేదే, ఒక కిలోమీటర్ తోసుకుంటూ రావాల్సిందే. ఈ ఎండకి, నలభై డిగ్రీల ఎండకి బైక్ దుబ్బుకుంటూ వస్తే తోసుకుంటూ వస్తే ఏముందా, అక్కడక్కడే అయిపోతాం, అవునా కదా? సో అదొకటి. కొన్ని కొన్ని హోటల్స్లో కానీ మాల్స్లో కానీ జనరేటర్తో నడిచే ఉన్నాయి కరెంట్ పవర్ లేనప్పుడు. కానీ పవర్ లేనప్పుడు ఏం చేస్తారు, జనరేటర్కి ఏం కావాలి, పెట్రోల్ కానీ డీజిల్ కానీ. ఆ పెట్రోల్ ఎలా వస్తాం, క్యాన్లో పట్టుకొని వచ్చేసుకొస్తారు. కానీ వారి పరిస్థితి, వారు కూడా చాలా ఇబ్బంది పడతారు. వారు మాటికి బైక్ తీసుకొని బయట పెట్రోల్ తీసుకొని పెట్రోల్ తీసుకొని పంపుకోపోలేరు కదా, వారు కూడా చాలా ఇబ్బంది. కనుక పెట్రోల్ బంక్ యాజమాన్యం మరియు మన ప్రభుత్వం దీని గురించి ఆలోచించి కొద్దిగా ఎగ్జామినేషన్ చేయాలి. ఏదో విధంగా ఆధార్ కార్డు గురించో ఫోన్ నెంబర్ రాయించుకోవడము అలా చేసి ఇంతకుముందు చేసి పెట్రోల్ ఆధార్ కార్డు జిరాక్స్ ఏవో తీసుకొని, సరే మీకు తోచింది ఏదైనా సరే దీనికి కొంచెం ఎగ్జ ఎగ్జామినేషన్స్ ఇచ్చి పరిష్కారం చేసి చేయాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, సైనింగ్.